ఈరోజు MANA HINDUPURAM నియోజకవర్గంలో కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గం నుంచి మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కోటి సంతకాల సేకరణ అనేది నియోజకవర్గం నుంచి తరలి జిల్లా కేంద్రానికి ఈరోజు చేరుకుంటుంది. దాదాపు ఒకటిన్నర నెల నుంచి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క గ్రామంలో, వార్డులో, ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వతహా వెళ్ళి వాళ్ళు ఈ ప్రైవేటైజేషన్, హాస్పిటల్ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రజలకి తెలియజేసి, ప్రైవేటైజేషన్ అయితే మన ప్రజలకి ఎలా అది దెబ్బతీస్తుంది, మనకి ఎటువంటి ప్రయోజనం లేదు, ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ప్రయోజనం ఉందే ఉంది అని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మన నాయకులందరూ ప్రజల దగ్గర వాళ్ళ సంతకము, వాళ్ళ డీటెయిల్స్ అని తీసుకున్నారు. ఈ యొక్క సంతకం ఏమిటంటే ప్రజలు వాళ్ళ గొంతు సంతకం ద్వారా వినిపిస్తా అన్నారు. ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆపేదానికి మా మద్దతు ఇస్తాన్నాము. గవర్నమెంట్ ఏదైతే ఉందో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ని ఆపాలి అనేది ఒక గొంతు ఆ సంతకం ద్వారా ఆ బుక్లో కానీ ఆ ఏదైతే ఫార్మాట్ ఇచ్చినారో మనకి దాని ద్వారా వాళ్ళ గొంతు వినిపించినారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరణ చేసి మన పార్టీ నుంచి మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని స్టేట్ గవర్నర్కి తెలియ అందజేస్తారు. ఆ కోటి సంతకాలు ఏదైతే ఉందో గవర్నర్ గారు దాన్ని స్వీకరించి ఈ జనాభాలో కోటి అంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు శాతము దాన్ని కన్సిడర్ చేసి ఈ ప్రైవేటైజేషన్ ఏదైతే ఉందో హాస్పిటల్ ప్రైవేటైజేషన్ ఆపాలా అని ఆపాలి అని మేము కోరుతున్నాము గవర్నర్ గారిని ఈ మీడియా మిత్రుల ద్వారా. ఈ ప్రైవేటైజేషన్ అయితే పేద ప్రజలు, సామాన్య ప్రజలు, మధ్య తరగతి ప్రజలందరూ దెబ్బతింటారు. ఒక హాస్పిటల్ని ప్రైవేటైజేషన్ చేతి చేసి డబ్బులు ఉండే వాళ్ళ చేతికి ఇచ్చి ఆ ఫీజులు ఏదైతే ఉందో మరియు పిల్లలు చదువుకోవాలంటే మెడికల్ కాలేజ్లో రాబోయే రోజుల్లో ఆ ఫీజులు పెరుగుతాయి. ఇవన్నీ ఆపడానికి ఈ రోజు నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఆ ఒక్క గొంతు సంతకం ద్వారా మేము ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి తీసుకెళ్తున్నాము. MANA HINDUPURAM నియోజకవర్గంలో హిందూపూర్ టౌన్, హిందూపూర్ రూరల్, లేపాక్షి, చిలమత్తూర్ ఈ నాలుగు మండలాలు ఏదైతే ఉందో టౌన్ కలిపి ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క ఇంట్లో అన్ని సదస్సులు ఎవరైతే ఉంటారో వారందరూ పాల్గొని వాళ్ళ గొంతు సంతకం ద్వారా తెలియజేసి ఒక బుక్ ద్వారా మన నియోజకవర్గం నుంచి పంపిస్తున్నాము. దీన్ని ఈరోజు జిల్లా కేంద్రానికి తరలిస్తున్నాము. పదమూడో తారీఖు దాదాపు జిల్లా కేంద్రం నుంచి మన పార్టీ ఆఫీస్ తాడేపల్లికి చేరుకొని ఆడి నుంచి మన పార్టీ అధినేత గవర్నర్ గారికి ఇవన్నీ అందజేస్తారు. పదైదా?